ఒకసారి నిన్న సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఈ మధ్య ప్రతిపక్షం కంటే బాగానే వర్కౌట్ చేస్తుంది పని. అంటే I mean what I mean to say is, అంటే విపక్ష నేతల కంటే కూడా ధీటుగా పనిచేస్తున్నటువంటి సుప్రీంకోర్టు అని నేను అభివర్ణించవచ్చు. ఎందుకంటే నారీ శక్తి అంటారుగా చూపించండి అంటూ కోస్ట్ గార్డ్లో మహిళా శాశ్వత కమిషన్ లేదెందుకు, అగాధం నుంచి బయటపడి తగిన విధానం రూపొందించండి అంటూ కేంద్రాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు. భారత తీర గస్తీ దళంలో మహిళా అధికారులకు శాశ్వత కమిషన్ను నిరాకరించడంపై కేంద్రానికి సుప్రీంకోర్టు అక్షింతలు వేసింది అంటూ ఈనాడు వార్త. అర్హులైనటువంటి షార్ట్ సర్వీస్ కమిషన్ అధికారులతో దీన్ని ఏర్పాటు చేయడానికి అనుమతి లభించకపోవడం మీద ప్రియాంక త్యాగి అనే అధికారిని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటుగా మిగతా సభ్యులతో కూడుకున్నటువంటి ధర్మాసనం సోమవారం ఆ పిటిషన్పై విచారణ జరిపింది. నారీ శక్తి గురించి మీరు మాట్లాడతారు, దాన్ని ఇక్కడ చూపించండి, ఈ విషయంలో మీరు సముద్ర అగాధంలో ఉన్నారు, మహిళల్ని సముచితముగా పరిగణించే విధానాన్ని మీరు రూపొందించాల్సిందే అని కేంద్రాన్ని ఉద్దేశించి స్పష్టం చేసింది. త్రివిధ దళాల్లో మహిళలకు శాశ్వత కమిషన్ల ఏర్పాటుపై సర్వోన్నత న్యాయస్థానం తీర్పులిచ్చినా ఇంకా పూర్వకాల ఆలోచనలతోనే ఉన్నారా అని నిలదీసింది. అధికారులకు పది శాతం శాశ్వత కమిషన్ మంజూరు చేయవచ్చని కేంద్రం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ విక్రమ్జీత్ బెనర్జీ చెప్పారు. పది శాతమే ఎందుకు, మహిళలంటే తక్కువైపోయారా అని ధర్మాసనం ప్రశ్నించింది. నౌకాదళంలో శాశ్వత కమిషన్ ఉన్నప్పుడు కోస్ట్ గార్డ్ అలా ఎందుకు చేయడం లేదని కూడా ప్రశ్నిస్తూ స్త్రీ పురుష సమానత్వం ఉన్న విధానాన్ని రూపొందించాలని కేంద్రం ఆదేశించింది. మనం అప్లాస్ చేయాల్సినటువంటి ఒక విషయం, మంచుపై సైకిల్ యాత్ర. తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉన్న ఆలయానికి వెళ్ళినటువంటి జస్ప్రీత్ పాల్. హిమాచల్ ప్రదేశ్లో తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉన్న పరాశర్ ఋషి ఆలయానికి మండి నగరానికి చెందినటువంటి జస్ప్రీత్ పాల్ ఒంటరిగా సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి రికార్డు సృష్టించారు. ఓ my God. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటలకు మండి నుంచి జస్ప్రీత్ పాల్ బయలుదేరారు. పరాశర్ ఆలయానికి చేరుకోవడానికి ఎవరూ సాహసించని మార్గాన్ని ఆయన ఎంచుకోవడం విశేషం. ఆ మార్గంలో ప్రయాణిస్తూ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు గమ్యాన్ని చేరుకున్నారు. ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు గంటలు పన్నెండు గంటల్లో ఆలయానికి ఐదు కిలోమీటర్ల ముందు భారీగా మంచు పడటం మొదలైందని జస్ప్రీత్ చెప్పారు. మంచు కురుస్తున్న చోట సైకిల్ తొక్కవచ్చని, మంచు మెత్తగా ఉన్న చోట సైకిల్ లాక్కెళ్లాల్సి వచ్చిందని చెప్పారు. అలానే సగం ప్రయాణం పూర్తి చేయాల్సి వచ్చిందని వెల్లడించారు. జస్ప్రీత్ పాల్ సైకిల్పై పరాసర్ ఆలయం వద్దకు చేరుకోగానే అక్కడ ఉన్న పూజారి అమర్ సింగ్తో పాటుగా స్థానికులు ఆశ్చర్యపోయారట. ఇక్కడ ఒక అంతర్జాతీయ వార్త చూసుకుంటే, మేము అధికారంలోకి వస్తే భారత్తో మైత్రి మరింత బలోపేతమంటూ నిక్కీ హాలీ వెల్లడించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తమ పార్టీ గెలిస్తే కనుక నాటోతో పాటుగా భారత్, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణ కొరియా, ఫిలిప్పీన్స్ వంటి దేశాలతో అమెరికా మైత్రిని మరింత బలోపేతం చేస్తామని భారతీయ అమెరికన్ రిపబ్లికన్ పార్టీ తరఫున అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీ పడుతున్న నిక్కీ హాలీ పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ట్రంప్ మళ్లీ అధ్యక్షుడిగా ఎన్నికైతే నాటో కూటమికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. నాటో కూటమికి రష్యా, చైనా వంటి దేశాలు భయపడుతూ ఉన్నాయని, దాన్ని బలంగా ఉంచుకోవడం చాలా ముఖ్యమని తెలిపారు. కూటమితో పాటుగా మరికొన్ని దేశాలతో బంధం మరింత దృఢంగా ఉండేలా చూసుకోవాలని, అప్పుడే శత్రు దేశాలు హద్దుల్లో ఉంటాయని అభిప్రాయపడ్డారు. నాటోపై ట్రంప్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ మాజీ అధ్యక్షుడు ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్కు అధికారం ఇచ్చారు. తన రాజకీయ ప్రత్యర్థులను చంపే ఓ దుండగుడి వైపు ఆయన ఉన్నారు అని పేర్కొన్నారు. ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్ అనేక రంగాల్లో విఫలమయ్యారని కూడా నిక్కీ హాలీ విమర్శించారు. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడుల గురించి మాట్లాడుతూ పుతిన్ ఉక్రెయిన్ను చు చుట్టేసినట్లే పోలాండ్, బాల్టిక్ దేశాలను ఆక్రమించాలని చూస్తున్నారు. ఇలాంటి సందర్భంలో అమెరికా ఖచ్చితంగా యుద్ధరంగంలో ఉంటుంది, ఎందుకంటే అవి నాటో దేశాలు, వాటికి మా సహాయం చాలా ముఖ్యమని నిక్కీ స్పష్టం చేశారు. కేజ్రీవాల్ ఎప్పుడు కూడా తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమతి అనే ఒక నానుడు ఉంటుంది కదా, దాన్ని ఫాలో అయ్యేటట్టుగా మనకు కనిపిస్తూ ఉంటారు మన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు. ఈడీ ఎన్నిసార్లు సమన్లు జారీ చేస్తే అన్నిసార్లు నేను చాలా బిజీగా ఉన్నాను రావట్లే అంటారు. సామాన్యుడికి ఒక రోలు, ముఖ్యమంత్రికి అయితే ఒక రోలా? ఈ దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యానికి ఇది ఒక సూచన అనమాట, ఇది ఒక ఉదాహరణ, పెద్ద ఉదాహరణ. ఈడీ విచారణకు హాజరు కావాలంటే ఎందుకంత సుస్సు, నాకు అర్థం కాదు. కేంద్రంలోని భాజపా నుంచి బెదిరింపులు ఎదురవుతున్నందువల్ల విధులు నిర్వహించలేకపోతున్నట్లుగా ఇప్పుడు తాజాగా ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు చెబుతున్నట్లు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ శాసనసభలో ప్రకటించారు నిన్న. దీంతో జాతీయ రాజధానిలో తీవ్ర రాజ్యాంగ సంక్షోభం ఏర్పడిందని తెలిపారు. ఢిల్లీకి పూర్తి స్థాయి రాష్ట్ర ప్రతిపత్తి లేకపోవడం, ఏదైతే కేంద్ర ప్రభుత్వం అది కేంద్రపాలిత ప్రాంతంగా ఉండటం వల్ల రాష్ట్ర ప్రతిపత్తి లేకపోవడం వల్ల అధికారాలన్నీ కేంద్ర ప్రభుత్వ గుప్పెట్లో ఉండటమే దీనికి కారణమన్నారు. ఢిల్లీలో వేల కోట్ల రూపాయల నీటి బిల్లులు బకాయిలు పడ్డాయని, చాలామంది పౌరులు చాలా ఎక్కువ బిల్లులు కట్టాల్సి వస్తుందని, వాటిని ఒకేసారి పరిష్కరించే అంశాన్ని పౌరులకు ఇచ్చామని ఆయన వివరించారు. ఈ పథకాన్ని అమలు చేయాల్సిన అధికారులను సస్పెండ్ చేస్తామని భాజపా పెద్దలు బెదిరిస్తున్నట్లుగా కేజ్రీవాల్ ఆరోపిస్తూ ఉన్నారు. అటు తిరిగి ఇటు తిరిగి దీన్ని రాజకీయం చేద్దామనే కానీ ఆ ఈడీ విచారణకు వెళ్ళి ఆ మద్యం కుంభకోణంలోనూ ఆ మద్యం అవినీతి కేసులో ఏం చేశారు, మీ పాత్ర ఏంటి, మీకు ఎంత సమర్పించుకున్నారు, లేకపోతే మీకు సమర్పించుకోలేదా, ఇవన్నీ కూడా తెలిస్తే బాగుంటుంది కదా ప్రజలకి. ఢిల్లీ ప్రజలకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, దేశ ప్రజలకు కూడా క్లారిటీ వస్తుంది. అవన్నీ చేయరు.
చూడండి, పుతిన్పై పోరాటమే అంటూ రష్యా ప్రతిపక్ష నేత నవాల్నీ భార్య ప్రతిన పూనారు. ఎవరైతే నవాల్నీ ఉన్నారో ఆయన విపక్ష నేతగా మనకి రష్యాలో తెలుసు. సో చాలా వరకు కూడా ఆయన పదహారు గత పదహారు ఏళ్ళుగా జైల్లోనే ఉంటున్నారు. జైల్లో ఉండి కూడా పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, తన నిరసనని వినిపిస్తూనే ఉన్నారు. కానీ అనుకోకుండా ఆయన చనిపోయారు. అక్కడ ఉన్నటువంటి రష్యా జైలు అధికారులు ఏం చెప్తున్నారంటే వాకింగ్ చేస్తూ పడిపోయి చనిపోయారని. కానీ అతని ఛాతీపైన అలాగే కొన్ని శరీర గాయాలైనట్లుగా తెలుస్తూ ఉంది. రష్యా ప్రభుత్వం అధ్యక్షుడు పుతిన్పై పోరాటం కొనసాగిస్తానని ఇటీవల మృతి చెందినటువంటి ప్రతిపక్ష నేత అలెక్సీ నవాల్నీ భార్య యూలియా నవాల్నియా ప్రతిజ్ఞ చేశారు. సోమవారం బెల్జియం రాజధాని బ్రసెల్స్లో పలువురు ఈయూ నేతలను కలిశారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. భర్త నవాల్నీ అడుగుజాడల్లోనే నడుస్తానన్నారు. ఆయన్ను సుదూర ప్రాంతంలో ఉండే జైలుకు పంపి పొట్టన పెట్టుకున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పుతిన్ను ఈ పాపంలో పాలు పంచుకున్న వారందరినీ శిక్షించేదాకా పోరాడతానని పోరాటం కొనసాగిస్తానన్నారు. నవాల్నీ మృతదేహాన్ని ఆయన తల్లికి అప్పగించేందుకు కూడా అధికారులు నిరాకరిస్తున్నారని, సాక్ష్యాలు దొరకకుండా చేయటమే వారి ఉద్దేశమని ఆరోపించారు. నవాల్నీ బాడీ చూసుకుంటే ఆయన చెస్ట్ మీద కొన్ని గాయాలు ఉన్నాయని తెలుస్తోంది.